మారుతాయి అనుకోవచ్చా?
కరెక్ట్, అది స్వరూపం మారిపోతే, జిల్లా స్వరూపం మారిపోతే కంచుకోటగా తయారవుతారు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారు.
రైట్ రైట్
ఆల్రెడీ ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇంకా ఇటువంటి పనులు అధికారం వచ్చాక చేస్తే ఇదిగో మా పవన్ కళ్యాణ్ చేశారు, మా జనసేన అధినేత చేశారు అని గర్వంగా కాలరెత్తుకుని వెళ్లే విధంగా మా ఎన్డీఏ కూటమి కూడా అలాగే ఉండే అవకాశం ఉంది. సో ఈ రకంగా ఆలోచించాలని చెప్పి మీ ఛానల్ ద్వారా నా విజ్ఞప్తి.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతో కృష్ణాంజలి గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. కృష్ణాంజలి గారు, good evening sir.
Brahmanaidu గారు గుడ్ ఈవినింగ్, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సో గోదావరి జిల్లాలు జనసేనకి కంచుకోట కాబోతున్నాయా? ప్రధానమైనటువంటి మన అంశం.
ఎన్నికల సమయంలో చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ చెప్పారు, గోదావరి జిల్లాల్లో 34 అసెంబ్లీ స్థానాల్లో ఒక్కటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలవనేబోను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి పంపించేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇప్పుడు ఫలితాలు కూడా అందుకు అనుగుణంగానే వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు ప్రతికూలమైనటువంటి ఫలితాలని చూశారు. అయితే గెలిచిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాలో పిఠాపురం తన సొంత నియోజకవర్గంతో పాటుగా గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసేటువంటి క్రమంలో తాను ఏ విధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి దానికి కట్టుబడి ఉన్నాను, కేవలం రాజకీయం మాత్రమే కాదు, పదవులు ఇవి మాత్రమే కాదు అనేటువంటి విధంగా ఆయన ఒక ఋషిలాగా ఆ ప్రజల మధ్యకి వెళ్ళి మాట్లాడుతున్నటువంటి తీరు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలను ఆకట్టుకునేటువంటి విధంగానే ఉన్నాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు గెలిచారు కాబట్టి అక్కడ ఎన్ని సీట్లు పోటీ చేశారో అన్నిట్లో కూడా జనసేన గెలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా 21 సీట్లు, 20 వాళ్ళ స్ట్రైకింగ్ రేట్ 100% ఉంది కదా, ఎంపీ ఎమ్మెల్యేలు పోటీ చేసిన చోటల్లో గెలిచారు కాబట్టి ఇక వాళ్ళకి తిరుగులేదు గోదావరి జిల్లాల్లో అని ఇప్పుడు ఉండేటువంటి ఫలితాలను బట్టి మనకు అర్థం అవుతుంది.
అవును అవును అవును.
ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు కలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా స్మాష్ అయిన పరిస్థితి అక్కడ. మరి ఇలాంటి పరిస్థితుల్లో జనసేన సొంతంగా తన బలాన్ని పెంచుకోవాలి అంటే, అక్కడ తిరుగులేనటువంటి రాజకీయ శక్తిగా ఎదగాలి అని అంటే, మీరు చెప్పినట్టుగా కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కంచుకోటగా మారింది అని. పులివెందుల వేరు, కడప జిల్లా వేరు. కడప జిల్లా ఏం కంచుకోటగా లేదు. కంచుకోటగా ఉంటే ఇప్పుడు అక్కడ మొత్తం మొన్న 2019లో 10కి 10 గెలిచారు, ఇప్పుడు గెలవలేదు కదా, ఓడిపోయారు కదా.
అంటే ఇప్పుడు పూర్తిగా అన్ని దగ్గర పతనం అయిపోయింది కదా సార్. అంటే నేను చెప్తుంది గతం అయినప్పటికీ కడప పార్లమెంటు స్థానాన్ని, పులివెందుల అసెంబ్లీ స్థానాన్ని ఎవరు కదిలించలేకపోయారు కదా, పూర్తిగా పీఠం కదిలిపోయినప్పటికి కూడా.
అందుకనే ఇప్పుడు పులివెందుల మనము కడప పార్లమెంట్ అసెంబ్లీ కాదు గురించే కాదు కదా, మనం గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడుతాం. అందుకనే మనం పటిష్టం చేసుకోవటానికి రెండు రకాల రాజకీయ పరమైనటువంటి అంశాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఆయా జిల్లాల్లో, ఇప్పుడు గోదావరి జిల్లాల్లో ఉమ్మడి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా ప్రజలతో ఎమోషనల్ గా కనెక్షన్ ఏర్పాటు చేసుకోవటం ఒకటి.
రాజకీయ పరమైనటువంటి బేస్, ఎమోషనల్ గా పవన్ కళ్యాణ్కి రాష్ట్ర వ్యాప్తంగా కనెక్షన్ ఉంది, ఎమోషనల్ కనెక్షన్.
అవును
వాళ్ళకి యువత కానివ్వండి, అంత ఎమోషనల్ కనెక్షన్ ఉంది. ఎక్కడ జనసేనకి రాజకీయంగా ఇబ్బంది ఉంది అని 2019లో అర్థమైంది జనసేన పార్టీకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎక్కడ అర్థమైంది? ఎమోషనల్ కనెక్షన్ ఉంది కానీ రాజకీయంగా దాన్ని వినియోగించుకోవడానికి, ఓటుగా మార్చుకోవటానికి రాజకీయ పరమైనటువంటి నేతలు, క్షేత్రస్థాయిలో రాజకీయ పరమైనటువంటి అవగాహనతో పనిచేసేటువంటి వాళ్ళు, అలాంటి క్యాడర్ను డెవలప్ చేసుకునేటువంటి దాంట్లో కొంత లోపం ఉంది అనేటువంటిది 2019 ఎన్నికల తర్వాత అర్థమైంది. దాన్ని అధిగమించారు 2024 ఎన్నికల్లో. కొన్ని లిమిటెడ్ సీట్లలో పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక అవకాశం వచ్చింది కాబట్టి, డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి, ఈ రోజున గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో మొత్తం అన్ని శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళతో గోదావరి జిల్లా డెవలప్మెంట్ మీద ఆయన డిప్యూటీ సీఎం గా మాట్లాడేటువంటి ఒక స్వేచ్ఛని చంద్రబాబు నాయుడు ఆయనకి ఇచ్చారు.
అవును
నాకు తెలిసి అయితే గోదావరి జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాకైనా వెళ్ళి పవన్ కళ్యాణ్ ఏ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళతో రివ్యూ మీటింగ్ పెట్టినా సరే ఒక డిప్యూటీ సీఎం గా ఆ విధమైనటువంటి స్వేచ్ఛ పవన్ కళ్యాణ్కి ఉంది.
అవును
చంద్రబాబు నాయుడు కూడా అలాంటి అవకాశం ఆయన ఇస్తారు అని నేను అనుకుంటున్నాను. అంత ప్రాధాన్యత ఇక్కడ స్పష్టంగా కనపడదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఒక పెద్ద లిస్టు చెప్పారు. ఇవన్నీ ప్రజల్లో ఉండేటువంటి ఆకాంక్షలు. కేవలం వాటిని పరిష్కరించినంత మాత్రాన వీటి పరిష్కారంతోనే మొత్తము రాజకీయ పార్టీగా వాళ్ళకి పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. ఈ పరిష్కరించాలి. రెండో వైపున జనసేన పార్టీ గ్రామ గ్రామానికి జనసేన జెండాని, ఎజెండాని, నాయకత్వాన్ని పటిష్టం చేసుకునేటువంటి పని చెయ్యాలి.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
రాజకీయంగా పటిష్టం చేసుకున్నప్పుడు మాత్రమే అప్పుడు జనసేన కనీసం ఆ రెండు జిల్లాల్లో పటిష్టంగా అయిందనుకోండి, ఖచ్చితంగా ఆ ప్రభావం పక్కనే ఉండేటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల్లో పడుతుంది, ఈ పక్కనే ఉండేటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల వరకు పడవచ్చు.
అవును
మరి రాయలసీమ జిల్లాల్లో కూడా కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన పవన్ కళ్యాణ్కి మంచి అభిమానులు ఉన్నటువంటి, అంటే ఎక్కడో ఒక చోట బేస్ అనేటువంటిది ఏర్పడితే ఆ బేస్ ద్వారాగా మిగతా ప్రాంతాల్లో విస్తరించడానికి జనసేన పార్టీకి అవకాశం ఉంటుంది.
అవును ఎగ్జాక్ట్లీ.
దీంట్లో ప్రధానమైనటువంటి అంశం ఎమోషనల్ అటాచ్మెంట్, అదేవిధంగా జనసేన పార్టీ పరంగా ఎదగటము, పటిష్టం చేసుకోవటము, అదేవిధంగా ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి ఈ అధికారం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో సమస్యల పరిష్కారం. ప్రధానంగా పవన్ కళ్యాణ్ చేతిలో ఉన్నటువంటి ఏంటి? గ్రామీణాభివృద్ధి అతి పెద్ద శాఖ, అదేవిధంగా గ్రామీణ నీటిపారుదల, మంచినీటికి సంబంధించినటువంటి అంశం.
అవును
మీరు ఒక అంశాన్ని గమనించారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాలోనే ఉన్నారు, అక్కడ అనేకమైన సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజున డయేరియాకు సంబంధించినటువంటి సమస్య మొన్న విజయవాడ, జగ్గయ్యపేట, తర్వాత ఇప్పుడు గోదావరి జిల్లాలో డయేరియా ప్రాబ్లం వచ్చిందండి. కొన్ని గ్రామాల్లో, కొన్ని వీటిల్లో డయేరియా ప్రాబ్లం వచ్చింది.
అవును
వాటి మీద సీరియస్ గా రియాక్ట్ అవ్వాలి పవన్ కళ్యాణ్ కూడా. ఎందుకంటే గ్రామీణ నీటిపారుదలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇలాంటి అంశాల మీద పవన్ కళ్యాణ్ సామాజిక అంశాల మీద ఆయనకు అలా ఎలాగ అవగాహన ఉంది, ఏం అధికారం లేనప్పుడే ప్రశ్నించారు కాబట్టి ఇలాంటి సమస్యల మీద స్పందించి ఎస్ పవన్ కళ్యాణ్ మాటలే కాదు, ఆయన పవర్లో లేనప్పుడు ప్రశ్నించడం కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల తరఫున స్పందించి పరిష్కరిస్తారు అనేటువంటి ఒక భరోసా గన కల్పించగలిగితే పవన్ కళ్యాణ్కి గోదావరి జిల్లాలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నాయి.
Right
ఈ రోజున ప్రజలందరూ కూడా ఆ విధంగా సంసిద్ధంగా ఈ రోజున ఉన్నారు.
right.
ఆ విధమైనటువంటి అవకాశాన్ని పవన్ కళ్యాణ్ వినియోగించుకునేటువంటి దిశగా కూడా తన ప్రయత్నాలను ప్రారంభించారు.
సో ఆయన ఇప్పుడు ఈ అధికారాన్ని ఉపయోగించుకున్న సమస్యల పరిష్కారంతో పాటు రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జనసేన పార్టీని బలంగా, జనసేన పార్టీకి అనుకున్న విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఇప్పించుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో నాయకుల్ని గెలిపించుకోగలిగితే ఖచ్చితంగా మంచి బేస్ ఏర్పడుతుంది అనుకోవచ్చు.
ఇదే క్రమంలో ఖచ్చితంగా ఏర్పడుతుంది, no doubt at all. అయితే ఇక్కడ ఒక అంశము, పవన్ కళ్యాణ్ కూడా చాలా సందర్భాల్లో ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు, మేము కక్ష సాధింపులు ఉండవు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు పవన్ కళ్యాణ్.
అవును,
ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడకపోయినా ప్రభుత్వం వైపు నుంచి కానివ్వండి, ఆయన చేసినటువంటి తప్పుల విషయాల్లో కానివ్వండి, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇంకొకళ్ళు తప్పు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు చట్టబద్ధంగా ఏమైనా ఉండొచ్చు, కానీ ఎక్కడైనా సరే కక్ష సాధింపు వైపు వెళుతున్నారు అనేటువంటిది గిన ప్రజల్లో వస్తే అది ఎవరికైనా సరే నష్టం వచ్చేటువంటిది అవకాశం ఉంటుందని మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తీరును బట్టి మనం అర్థం చేసుకో.
రైట్. అంటే ఇప్పుడు వెళ్తున్నారు అని ఏమైనా అనిపిస్తుంది అనుకోవాలా కృష్ణాంజనేయులు గారు? అంటే అక్రమ కట్టడాలను కూల్చివేస్తే ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ తమ పని తాము చేసుకుంటా పోతా ఉన్నారు. చట్టం తన పని తాను చేసుకున్న పోతున్న క్రమంలో అది ఏ మేరకు ప్రభుత్వ అధినేతలకి, ముఖ్యమంత్రికో ఉప ముఖ్యమంత్రికో ఆపాదించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు గమనించండి, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని అంటే ఈ డైలాగులు వినటానికి బాగానే ఉంటాయి.
ఇంప్లిమెంట్ ఏవా?
టార్గెటెడ్ గా కొందరిళ్ళు మాత్రమే అనుమతులు లేని కూల్చేయటాలు, కొందరు బిల్డింగ్లు మాత్రమే కూల్చేయటాలు. ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బిల్డింగులు లేవు, ఎన్ని అనుమతులు లేనటువంటి ఎన్ని ఉన్నాయి, ఎన్ని కూల్చుకుంటా పోతే ఇదే నా పరిష్కారము? ఇది ఇలాగనే ఆలోచించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది కాబట్టి దాన్ని ప్రజలు ఆ విధానాన్ని తిరస్కరించారు. మళ్ళీ ఆ విధానం వైపు వెళ్తే అది జనసేనకైనా తెలుగుదేశం పార్టీకైనా బీజేపీకైనా నష్టమే. చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకునేటువంటి వ్యవహారాన్ని ప్రజాస్వామ్యంలో ప్రజలు హర్షించరు.